ట్రాన్స్పరెంట్ కవర్ లాగా ఉన్నాయి ఇవి కూడా చూడడానికి.
హలో అండి, ఈ సమ్మర్ మీరు వడియాలు వేశారా? మేమైతే ప్రతి సమ్మర్ వేస్తూనే ఉంటామండి. అయితే ఈసారి కొత్తగా సగ్గుబియ్యం వడియాలు అయితే వేస్తున్నాము. అది కూడా కొత్తగా వెరైటీగా గ్రీన్ సగ్గుబియ్యం వడియాలు. అవేంటో చూద్దాం. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకుని ఉంచుకోవాలి అరగంట ముందు. ఆ ఒక్క కప్పు సగ్గుబియ్యానికి నాలుగు కప్పుల వాటర్ వేడి చేసుకోవాలి. అయితే ఈ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పిండిలో మనం వాటర్ వేసుకుంటూ దోశ బ్యాటర్ ఎలా అయితే పల్చగా కలుపుకుంటామో ఉండలు కట్టకుండా అలాగే కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ తర్వాత మనం వేడి చేసుకోవడానికి నాలుగు కప్పుల వాటర్ పక్కన పెట్టుకున్నాం కదా, అది వేడైన తర్వాత ఇందులో ఆ పేస్ట్ అయితే కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి ఉండలు కట్టకుండా. ఎందుకంటే సగ్గుబియ్యం తొందరగా చిక్కగా అయిద్ది అండ్ అలాగే ఉండలు కట్టకుండా వేసుకోవాలి. ఇవి కాసేపు అలా మరుగుతూ పక్కన పెట్టేయాలి. ఇది మరిగేలోపు మనం బచ్చల కూర హార్వెస్ట్ చేసి అదైతే గ్రైండ్ చేసుకుందాం. ఈ బచ్చల కూర గ్రీనరీగా భలే కనిపిస్తుంది కదా, ఇది యాడ్ చేసిన తర్వాత సగ్గుబియ్యం పేస్ట్ ఇంకా గ్రీనీగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే ఈ టేస్ట్ అయితే మనకి ఫ్రై అయిన తర్వాత వచ్చిద్దిలే అనుకున్నాము, బట్ కలర్ కూడా రాలేదు అండ్ టేస్ట్ కూడా రాలేదు. బట్ హెల్దీ కదా, కాస్త కోస్త దానికి బచ్చల కూర పోష పోషకాలు అనేవి మనకి వడియాల్లో వెళ్తున్నాయి కదా, సో అలా కన్జ్యూమ్ చేసుకుంటామని అనుకోవడమే. సో ఇంకా అది కలిపిన తర్వాత దీంట్లోకి మనం కొంచెం అల్లం, జీలకర్ర, గ్రీన్ మిర్చి యాడ్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. బట్ మేము కావాలని ఎండుమిర్చి యాడ్ చేసాం. వడియాల్లో కొంచెం అక్కడక్కడగా రెడ్గా ఫ్లేక్స్ కనిపిస్తాయని చెప్పేసి. తర్వాత కరివేపాకు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకొని ఇవి కూడా సగ్గుబియ్యం పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అవి కూడా కలుపుకొని కొంచెం చిక్కబడిన తర్వాత ఇంకొంచెం స్టవ్ ఆఫ్ చేసేయాలి. అయితే ఇంకా మనకి శారీస్కి కవర్స్ అవి వస్తుంటాయి కదా, అవి కట్ చేసి చక్కగా క్లాత్ తుడిచి పక్కన పెట్టుకోవాలి. వడియాలైతే వేడి వేడిగా వేయకూడదండి కవర్స్ పైన, ప్లాస్టిక్ కదా. సో బాగా చల్లబడిన తర్వాతనే మనకి ఈ సగ్గుబియ్యం పేస్ట్ అనేది వడియాల్లాగా వేసుకోవాలి. అయితే వడియాలు ఇవి ఒక చిన్న స్పూన్ తీసుకోండి.
బ్యాలెన్స్ కవర్ ఇచ్చేదాన్ని.
ఆ ఒక చిన్న స్పూన్తో ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ పోవడమే, పెద్ద పని ఏమైతే కాదు. ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు. ఇక్కడ నేను మా అక్క అయితే చేస్తున్నాము. పక్కన పెద్ద దబరా కనిపిస్తుంది కదా, అంత పెద్ద చేసామని అనుకోకండి, అవి బియ్యం వడియాలు అనమాట. అది నెక్స్ట్ వీడియోలో వచ్చింది. ఇదైతే సగ్గుబియ్యం వడియాలు. మరి ట్రై చేయండి తప్పకుండా అందరూ. తీయడానికి కూడా కవర్ పై నుంచి చాలా ఈజీగా వస్తుందండి. వీటికి మరీ బాగా ఎక్కువ ఎండ కూడా అవసరం లేదు. కొంచెం చెట్టు నీడలోనే మేము ఆరబెట్టాము. తర్వాత ఇంకా ఒక్క చేత్తోనే ఈజీగా వచ్చేస్తున్నాయి. కవర్కి అయితే ఎటువంటి ఆయిల్ కూడా మనం అప్లై చేయలేదన్నమాట.
సగ్గుబియ్యం వడియాలు ఫస్ట్ టైం వేసాం.
ఈజీగానే వచ్చేసాయి. పేపర్ లాగా అసలు ట్రాన్స్పరెంట్ కవర్ లాగా ఉన్నాయి ఇవి కూడా చూడడానికి.
సో చూసారు కదా, మనం వేసిన ఒక్క కప్పు సగ్గు బియ్యం వడియాలకి మనకి రెండు కప్పులు వడియాలు అయితే వచ్చాయి. మరి ఎక్కువ ఏం రాలేదండి. సో ఫస్ట్ టైం కదా, అందుకని కొంచెంగానే వేసి ట్రై చేశాను అనమాట. చాలా ఈజీగా చక్కగా వచ్చేసాయి. ఇది చూసారా దండలాగా ఎలా ఉందో, కొంచెం కూడా వేస్ట్ అనేది పోకుండా మనం వేసిన వడియాలు వేసినట్టుగా చాలా ఈజీగా అండ్ ఆయిల్ ఏమీ అప్లై చేయకుండా ప్లాస్టిక్ కూడా కొంచెం ఏమీ అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేసాయి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్టీగా ఉంటాయి. సమ్మర్ అయిపోయింది కదా, రైనీ సీజన్ వచ్చింది కదా అనుకోకండి, కొంచెం ఎండ ఉన్న చాలు వీటికి, మరీ ఎక్కువ ఎండ కూడా అవసరం లేదు. సో మనకి వర్షాలు తగ్గినప్పుడు మళ్ళీ ఎండలు వస్తాయి కదా, అప్పుడు వేసుకోండి అందరు చక్కగా.
ఒక్క చేత్తోనే చక్కగా ఈజీగా తీయచ్చు, అలా ఉన్నాయన్నమాట.
ఇంకా ఫైనల్గా అయితే టేస్ట్ చేసే సమయం అయితే వచ్చేసిందండి. బాగా ఆరిపోయాయి కదా, ఇంకా ఆయిల్లో ఫ్రై చేయగానే మనకి బియ్యం వడియాలు ఎలా అయితే వస్తాయో సేమ్ వైట్ కలర్గా అలాగే వచ్చాయి. బట్ అయితే టేస్ట్ కొంచెం డిఫరెంట్గానే ఉంది. బచ్చల కూర వేసాం కానీ గ్రీన్ కలర్ అయితే రాలేదు ఫ్రై చేసినప్పుడు. అదే మనం ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేస్తే మేబీ వచ్చేవేమో. Okay, but next time try చేద్దాము. అలాగే ఈ వడియాలు అయితే బాగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయండి. మేమైతే ఈ సమ్మర్లో వడియాలు వేసుకొని టేస్ట్ చేసి ఎంజాయ్ చేస్తున్నాము. అలాగే మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thanks for watching.